అసెంబ్లీ సమావేశాలలో మల్కాజ్గిరి శాసనసభ్యులు మర్రి రాజశేఖర్ రెడ్డి ప్రసంగించారు. బీఆర్ఎస్ పార్టీ తరపున ఆయన ప్రసంగాన్ని వినిపించారు. బీఆర్ఎస్ పార్టీ తరపున ముఖ్యమైన అంశాలపై మల్కాజ్గిరి శాసనసభ్యులు మర్రి రాజశేఖర్ రెడ్డి శాసనసభలో ప్రసంగించారు. గౌరవనీయ స్పీకర్ సార్ అంటూ ప్రారంభించారు. ఈ విద్యా సంవత్సరానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరియు బ్రాహ్మణ విద్యార్థులకు ఓవర్సీస్ స్కాలర్షిప్లు మంజూరు చేసే ప్రక్రియ మందగించిందన్నారు. విద్యార్థుల భవిష్యత్తు ప్రతిష్టాత్మకంగా ఉండగా వారి స్కాలర్షిప్లలో జాప్యం శోచనీయమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి కేవలం ఎనభై కోట్లు మాత్రమే బడ్జెట్ కేటాయించారు. అందులో ముప్పై కోట్లు మాత్రమే విడుదల చేశారు. విద్యార్థుల పరిస్థితి మరింతగా దిగజార్చారన్నారు. ఇప్పటికీ రెండో మూడో విడత చెల్లింపులు పూర్తిగా నిలిచిపోయాయి. ఇవి కాకుండా ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు అందిస్తున్న అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్, మైనార్టీ విద్యార్థులకు సంబంధించి సీఎం ఓవర్సీస్, బ్రాహ్మణ విద్యార్థులకు అందిస్తున్న వివేకానంద ఓవర్సీస్ స్కాలర్షిప్లది కూడా ఇదే దుస్థితి ఏర్పడిందన్నారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో బ్రాహ్మణ విద్యార్థులు ఈ స్కాలర్షిప్ కొరకు దరఖాస్తు చేసుకున్నారు. ఆయా కుటుంబాలు తీవ్ర మనోవేదనకు గురవుతున్నాయని పేర్కొన్నారు. బీసీ ఓవర్సీస్ స్కాలర్షిప్ల విషయంలో మార్గదర్శకాల పేరిట సర్కారు చెలగాటమాడుతుంటే తల్లిదండ్రులు మాత్రం ఆర్థిక సంకటంలో కూరుకుపోతున్నారన్నారు. తీవ్ర మానసిక క్షోభకు గురవుతున్నారు. గత బీఆర్ఎస్ సర్కార్ ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఓవర్సీస్ స్కాలర్షిప్ పథకం ప్రభుత్వం ఓవర్సీస్ స్కాలర్ విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు మాత్రం స్కాలర్షిప్ వస్తుందా, ప్రభుత్వం ఇస్తుందా లేదా అని తెలియక తీవ్ర మానసిక వేదనకు గురవుతున్నారని తెలిపారు. ఖచ్చితంగా ప్రభుత్వ సాయం అందుతుందనే ధీమాతో చాలా మంది మెరిట్ అభ్యర్థులు తల్లిదండ్రులపై ఒత్తిడి చేసి విదేశాలకు వెళ్లిన పరిస్థితి నెలకొంది. ఈ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, విద్యార్థుల హక్కులను కాపాడాలని ఈ సభ ద్వారా నేను డిమాండ్ చేస్తున్నానన్నారు మర్రి రాజశేఖర్ రెడ్డి.
మర్రి రాజశేఖర్ రెడ్డి గారు.
ఎస్టీ, బీసీ, మైనారిటీ, బ్రాహ్మణ విద్యార్థుల ఓవర్సీస్ స్కాలర్షిప్ మంజూరులో చాలా ఆలస్యం జరుగుతుంది అధ్యక్ష. దీంట్లో ఏంటంటే కేవలం ఈ సంవత్సరానికి వచ్చినప్పుడు ముప్పై కోట్లు మాత్రమే విడుదల చేసిండ్రు, ఎనభై కోట్లు బడ్జెట్లో పెట్టడం జరిగింది. ఎందుకంటే రెండో విడత మూడో విడత ఎంత త్వరగా విడుదల చేయగలిగితే విద్యార్థులకు అంత యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే విదేశాల్లో వెళ్ళి ఒక నమ్మకంతో మా యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ అమౌంట్ ఇస్తుంది అని వాళ్ళు విదేశాల్లోకి వెళ్ళడము, అక్కడ ఉద్యోగాలు కూడా దొరక్క ఈ చదువులు మధ్యలోనే ఆపేసి తిరిగి రా తిరిగి రావాల్సిన పరిస్థితి నెలకొన్నది అధ్యక్ష. మా దగ్గర ప్రత్యేకంగా మా మల్కాజ్గిరి నియోజకవర్గంలో బ్రాహ్మణులు ఎక్కువ ఉంటారు. వీళ్ళు ఈ స్కాలర్షిప్ పైన చాలా ఇది బ్రాహ్మణ పరిషత్ ద్వారా అప్లికేషన్ పెట్టుకున్నారు. దీని నుంచి కూడా వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు అందకపోవడం మూలాన వాళ్ళు తీవ్ర మానసిక క్షోభకు గురవుతున్నారు అధ్యక్ష. దయచేసి మీ ద్వారా మంత్రికి నేను విన్నవించుకునేది ఏంటంటే, ఈ రెండో విడత మూడో విడత ఏవైతే మనం ప్రామిస్ చేసి ఇస్తా అన్న స్కాలర్షిప్ని త్వరగా విడుదల చేస్తే వాళ్ళకు ఉపయోగపరంగా ఉంటుందనేసి నా యొక్క మనవి అధ్యక్ష. Thank you.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.